మెగా vs Allu. అసలు రామ్ చరణ్ ఇన్స్టాగ్రామ్లో అల్లు అర్జున్ని ఎందుకు అన్ఫాలో చేశాడు? అసలు ఈ రెండు ఫ్యామిలీస్కి గొడవ ఎలా స్టార్ట్ అయింది? అల్లు అర్జున్ జైలుకి వెళ్ళినప్పుడు రామ్ చరణ్ ఎందుకు పరామర్శించడానికి రాలేదు? ఇలాంటి చాలా డౌట్స్కి ఈ వీడియోతో మీకు ఫుల్ క్లారిటీ ఇస్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. 2024 ఎన్నికల ముందు అల్లు అర్జున్ తన ఫ్రెండ్ శిల్పా రవికిషోర్ కోసం నంద్యాలలో వైసీపీ తరపున ప్రచారం చేశాడు. అయితే అదే టైంలో పిఠాపురంలో రామ్ చరణ్ తన బాబాయ్ పవన్ కళ్యాణ్ కోసం జనసేన తరపున ప్రచారం చేశాడు. అప్పటి నుంచి ఈ రెండు ఫ్యామిలీస్ మధ్య ఇంటర్నల్ వార్ అయితే స్టార్ట్ అయింది. అండ్ సోషల్ మీడియాలో కూడా ఫ్యాన్స్ రచ్చ రచ్చ చేశారు. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు సోషల్ మీడియాలో. ఇదంతా పక్కన పెడితే డిసెంబర్లో రిలీజ్ అయిన పుష్ప 2 ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు. అండ్ దాని తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల అల్లు అర్జున్ గారు జైలుకి వెళ్ళడం జరిగింది. దాని తర్వాత టాలీవుడ్ మొత్తం అల్లు అర్జున్ ఇంటికి క్యూ లైన్ కట్టారు పరామర్శించడం కోసం. ఇండస్ట్రీ మొత్తం కదిలొచ్చింది. కానీ రామ్ చరణ్, సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్ వీళ్ళ ముగ్గురు రాలేదు. సరే, ఇదంతా పక్కన పెడితే రీసెంట్గా రిలీజ్ అయిన Matka and Game Changer address లేకుండా అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. ఈ విషయం మనందరికీ తెలుసు. అయితే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న న్యూస్ ఏంటంటే గేమ్ చేంజర్ ఫ్లాప్ అవడం అండ్ పుష్ప 2 హిట్ అవడంతో కడుపు మంటతో రామ్ చరణ్ అల్లు అర్జున్ ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేశాడు అని సోషల్ మీడియాలో ఒక న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతుంది. సో ఇది జరిగిన అసలు కథ. అండ్ ఈ వీడియో ఓన్లీ సోషల్ మీడియాలో వచ్చిన న్యూస్ ప్రకారం చేయబడింది. ఇందులో నా పర్సనల్గా అయితే ఏమీ లేదు. దయచేసి మీరు అందరూ గుర్తించగలరు. అండ్ దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.